For any advertisements contact us 9885272720.
ఇప్పుడు చాలా వరకు చూస్తే కనుక పేర్లు మార్చుకుంటున్నారు. ఇంకొకటి ఆ పంతులకి దానం ఇచ్చి తర్వాత కొన్ని పూజలు చేసిన తర్వాత సరే మళ్ళీ పెళ్ళికి రెడీ చేస్తున్నారు, గ్రహాలన్నీ కరెక్ట్ మారిపోయినాయి అని. ఆ గ్రహాలు అట్లా దానం చేయటం వల్ల మారుతాయా?
గ్రహాలు దానాలకు, అభిషేకాలకు, అర్చనలకు, భజనలకు మారవు. గ్రహాలకు
అంటే నేను అనేది పెళ్ళి వరకు, పెళ్ళి ఓన్లీ పెళ్ళిళ్ళకి చాలామంది పెళ్లి ముందు పూజలు చేయండి దానికి అంటున్నారు కదా, దాని గురించి అంటున్నాను.
అది దేనికైనా కానీ గ్రహాలు అభిషేకాలకు, అర్చనలకు, దానాలకు గ్రహాలు మారవు. సేవకు మాత్రం గ్రహాలు మారుతాయి. గ్రహాలు మారదు కదా, అనుకూలిస్తాయి.
సపోర్ట్ చేస్తాయి.
అనుకూలిస్తాయి అంటే గ్రహాలు, నవగ్రహాలు అంటే 9 మంది ఆఫీసర్లు అనుకుందాం, స్ట్రిక్ట్ ఆఫీసర్స్. వాళ్ళ డ్యూటీ వాళ్ళు చేయడానికి వాళ్ళు చాలా క్రమశిక్షణగా ఉంటారు. గ్రహాలు వాస్తవంగా మన కష్టాలు ఇవ్వవు, సుఖాలు ఇవ్వవు. గ్రహం ఏ గ్రహం కూడా కష్టాన్ని ఇవ్వదు, సుఖాన్ని ఇవ్వదు. మన కష్ట సుఖాలకు సాక్షిగా మాత్రం ఉంటుంది. సాక్షి భూతాలు అంటారు వాటిని అంతే. బాబు నీ పరిస్థితి ఇలా ఉంటుంది అని తెలియజేసేదే గ్రహం అంతే. మనకేదో కష్టాన్ని ఇవ్వడానికి, మన డబ్బు జోబులో డబ్బులు పెట్టుకోవడానికి ఏ గ్రహం ఉండదు. ఇది సాక్షి భూతాలు అంటారు వీటిని. మన యొక్క జీవన విధానాన్ని తెలియజేస్తుంది. ఈ గ్రహం యొక్క ఆధీనంలోకి ఈ దశ వచ్చినప్పుడు, దశలోకి ఈ జీవుడు వచ్చినప్పుడు ఇతనికి ఇటువంటి పరిస్థితులు ఉంటాయని తెలియజేస్తుంది.
ఓకే.
బేసిక్ సబ్జెక్ట్ అది. అంటే గత జన్మలో మనము చేసినటువంటి పాపపుణ్యాలు రుణానుబంధ రూపేణ పశుపత్ని సుతాలయ అంటారు. రుణము అనే దాంతోనే మనం ఇక్కడ పుడతాం. రుణం అంటే అప్పు. అప్పు ఏ విధంగా? రుణానుబంధం. అప్పు ఎవరెవరితో మనకు ఉంది? పశు అంటే సంపద, పత్ని అంటే భార్య లేదా భర్త, సుత అంటే పిల్లలు, ఆలయ అంటే బంధువులు.
తండ్రి.
ఎవరైతే ఇటువంటి అనుబంధం కూడా అప్పే. మన మొదటి అప్పుల వల్ల మన పిల్లలే. వాళ్ళకి అడిగడిగి మనం అప్పు తీరుస్తాం. నీకేం కావాలి కొనుక్కో, ఇంకోటి కొనుక్కో, అడిగడిగి అప్పు తీరుస్తాం వాళ్ళకు. మొదటి అప్పుల వల్ల మన పిల్లలే.
అవును.
అప్పే లేదంటే పిల్లలకు అప్పు లేదంటే పిల్లలే పుట్టరు. అది మనం లోటు అనుకుంటాం, అది ఓకే లోటే, కానీ వాళ్ళ పిల్లల రూపంలో మనం అప్పులేమని అర్థం. కాబట్టి ఇవంతా కూడా రుణానుబంధాలే, అన్నీ అప్పులే. డబ్బుతో, కరెన్సీ నోట్లతో, కాయిన్స్తో ఉండేది అప్పు అని మనం అనుకుంటాం. అనుబంధాలు, సంతోషాలు ఇవన్నీ కూడా మనం ఖర్చు పెట్టాలి, వాటిని కూడా రుణం తీర్చుకోవాలి. పాపం చేస్తే ఇనుప సంఖ్యలు, పుణ్యం చేస్తే బంగారు సంఖ్యలు. అరెస్ట్ కాక తప్పదు, మెటల్ మారుతుంది అంతే. కాబట్టి భవబంధాల నుంచి విముక్తి పొంది జీవబ్రహ్మైక రాజయోగానికి వెళ్ళాలంటారు. అంటే నాకు కష్టం వద్దు, ఆ సుఖం వద్దు, బ్రహ్మజ్ఞానం ఉంటే ప్రశాంతంగా ఉండొచ్చు, భవబంధాలకు బలి కాకూడదు అంటారు. కాబట్టి ఏదైనా సరే మనము ఆ వ్యామోహంలో మంచిలో కూడా మనకు తెలియకుండా ఒక్కోసారి తప్పు చేస్తాము. ఆ తప్పు చేసిన మళ్ళీ పనిష్మెంట్ అనిపించాలి, చాట్లో యాడ్ అవుతుంది అది.
ఇప్పుడు మీరు దానాలు చేస్తే మంచి జరుగుతుంది అని అన్నారు కాబట్టి, ఇప్పుడు పూజ చేస్తే పంతులు ఏం చెప్తారంటే ఈ పూజ చేయండి తొందరగా మీకు ఫలితం వస్తుంది అంటారు. ఇప్పుడు మీరు దానం చేయమంటున్నారు, మీరు దానం చేసే విధానం చెప్పి ఎన్ని రోజులకి ఆ ఫలితం రావచ్చు?
ఇప్పుడు ఒక వ్యక్తి నిన్న అనేది ఒకటి ఉంది మనకు, ఏం చేసామో నిన్న మనకు తెలుసు. ఈరోజు మనం చూస్తున్నాం, రేపు అనేది ఉందని నమ్ముతున్నాం, ఖచ్చితంగా ఉంది. ఇలాగే క్యాలెండర్ నడుస్తూ ఉంది. అలాగే గత జన్మ అనేది నిన్న, ఈ జన్మ అనేది ఈరోజు, రాబోయే జన్మ అనేది రేపు.
అంటే గత జన్మ అంటే ఎన్నో జన్మలు మనం ఎత్తుకుంటూ వచ్చాం. ఆ జన్మల్లో మనము ఎక్కడెక్కడో పుట్టాము, ఎక్కడెక్కడో ఏ జన్మలో చనిపోయాము, ఎక్కడెక్కడో ప్రతి ఒక్కరి శరీరము ఎక్కడో ఖననం చేయబడి ఉంటుంది. ఒక్కొక్క జన్మలో ఒక్కొక్క రూపంతో ఒక్కొక్క రకాల బంధాలతో కొంతమంది ఇంట్లో మన ఫోటోలు ఉంటాయి. అది ఇప్పుడు మనకు తెలియదు. ఆయా జన్మల్లో అక్కడ మనకు అవి పెండింగ్ కర్మలు, అవన్నీ కూడా ఇప్పుడు చేస్తున్న పరిహారాలు అవన్నీ కూడా బర్న్ అవుతూ వస్తాయి. ఇప్పుడే మనకి ఇప్పుడు ఈరోజు పరిహారం చేయగానే రేపు ఫలితం రావాలంటే ఈ దైవికమైన పూజలు పరిహారాలు ఏం చేస్తుంటే జన్మ జన్మలుగా ఉన్నటువంటి కర్మలు కూడా బర్న్ చేస్తూ వస్తాయి. అందుకే మళ్ళీ మళ్ళీ చేయాలి. చేస్తూ రావడం వల్ల వన్ ఫైన్ డే జీరో అయిపోతుంది. కాబట్టి ప్రారబ్ధ కర్మ అంటారు. ప్రారబ్ధ కర్మ, సంచిత కర్మ, ఆగామి కర్మ. ప్రారబ్ధ కర్మ అంటే విడిచిన బాణం, వదిలేసిన బాణం, అది దాన్ని అనుభవించి తీరాలి. సంచిత కర్మ మనం ఇప్పుడు ఆలోచించి చేస్తున్నటువంటి కర్మ. ఆగామి కర్మ ఇంకా రాబోయేది. రాబోయే కర్మ ఎలా ఉంటుందంటే ఇప్పుడు ఆలోచించి చేసేటువంటి పని బట్టి రాబోయే కర్మ ఉంటుంది. ప్రారబ్ధ కర్మ ఆల్రెడీ వడిచి రన్నింగ్లో ఉంటుంది. కాబట్టి దాన్ని ప్రారబ్ధం లేకుండా చూసుకోవాలంటారు. దాన్ని ప్రారబ్ధాన్ని ఆలోచించే ప్రతి పరిహారం చేయడం వల్ల మనకు బ్యాంకు లోన్ లాగా అది మనం కట్టాలి, బాధల రూపంలో, కొన్ని రకాల బంధాల రూపంలో. కాబట్టి ఈ పరిహారాలు అనేవి నాకు జన్మజన్మలో ఉన్నటువంటి పాపాలని లేదా కర్మలని పోవాలనే సంకల్పం చెప్తూ చేయడం వల్ల ఫాస్ట్గా బర్న్ అవుతుంది.